700 ఏళ్ళు మన తుర్కరాజులు పాలించిందట. ఈ 700 ఏళ్ళు పాలించేటప్పుడు వాని మంత్రిని వాడు తెచ్చుకుండట, వాని కలెక్టర్ వాడు తెచ్చుకుండట, వాని రాసేటోని వాడు తెచ్చుకుండట, వాని ముట్టి కడిగేటోడు కూడా వాడే తెచ్చుకుండట.
అంటే
అంటే అందరూ వాళ్ళే తెచ్చుకోడు.
అందరు వానే తెచ్చుకున్నాడు.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి
అంటే పొద్దుగాలేసి అన్నా వానికి వంట చేసేటోని వాడే తెచ్చుకున్నాడు, ఇల్లు ఉడిచేటోని వాడే తెచ్చుకున్నాడు, వానికి బట్టలు మీటోని వాడే తెచ్చుకున్నాడు, వానికి గడ్డం గీసేటోని వాడే తెచ్చుకున్నాడు, ఆఖరికి వాడిని పొద్దుగా లేచి వాడు పాయకడ కూర్చొని ముట్టిగా కూర్చొని కూడా వాడే తెచ్చుకున్నాడు.
అన్న, కూర్చో అన్న. అంటే వాడి ఇగో ఎవరు రాజుంటే వాడి మనిషిని తెచ్చుకుంటున్నాడు, నీ మనిషి తెచ్చుకుంటాడా?
అందుకే మన
ఈ 700 ఏళ్ళ నుండి దేశపతి మంత్రిని, కలెక్టర్ని, వీసీని, ఛాన్సర్ని, లొట్ట పీస్ కానీ అందరినీ వాడే తెచ్చుకుంటున్నానా? ఈ 700 అయ్యేటప్పుడు పోయేటప్పుడు మన నైజాం వాడికి ఎక్కడ కూడా పోయింది రాన్నా. వాడు ఊకే పోలేదు రన్నా హైదరాబాద్. అయితే మరి రసమై ఆ 700 ఏళ్ళు పరిపాలించలే.
అన్నా అనా
స్వతంత్రం వచ్చింది అని మనల్ని గుట్కలేస్తే ఆ 2 ఏళ్ళు పరిపాలించలే మిలిటరీడు, ఆడు పరిపాలించిన జనరల్.
అనా అనా
వాని తర్వాత ఏదైనా పరిపాలిస్తామంటే మీకు ఇది తెలంగాణ బేరంగాన క్యాథమాకేయని వాడు సంటరోడు నెహ్రూ వాడు పరిపాలించాడు.
అనా
ఒరే 50 రోడ్డు దాకా వాళ్ళు వాళ్ళే పాలించుకుని వాళ్ళు వాళ్ళే ముచ్చుకుని వాళ్ళు వాళ్ళే వేసుకుని వింటే వర్ని తెల్లాలు కూడా మన తెలంగాణకి ఏదైనా వచ్చిందో భూసాలు మనము ఒంటె పెదవులు లొట్ట ఒంటె పెదవులకు
ఒంటిపేట పెదవులకు ఆశపడ్డట్టు
ఒంట పిల్లలకు నక్క ఆశపడ్డట్టు ఆశపడ్డారు మనోళ్ళంతా. అది ఊరని వీళ్ళు నొక్కబడది. అప్పుడు ఏమైంది, వారి 52 వచ్చిందా? 52 వచ్చిన తర్వాత ఎలక్షన్లు బెలక్షన్లు పెట్టింది. పెట్టిన వారి రసమై ఈయన 4 ఏళ్ళు అడుగునాడు చూడు మనడు, బురుగులు పిరుగులు బరుగులు.
అనా
వీడు 4 ఏళ్ళు పాలిచ్చిండట. అక్కడికెళ్ళి ఒక లాత కొడితే కింద పడిపోయారు మనోళ్ళంతా. సగనా సాగనీగాన మానవ చరిత్రంతా పాలకులది, మానవ చరిత్రంతా పాలకులది. యదా రాజా తదా ప్రజన్నట్టు ఎవడైతే పరిపాలించిండో వాడి మనసులు తెచ్చుకున్నాడు. ఆహా, ఇక ఇప్పుడు వీళ్ళ సంగతి. పోనీ 52 48 ఎవరైనా వచ్చిందంటే ఏదన్నా కలెక్టరో బిలెక్టరో బిల్ కలెక్టరో ప్రొఫెసరో అవుతారని కుర్మనంతా. ఒరే విధవలారా, మీకు అంత తొందరగా మహారాష్ట్ర నుండి వచ్చినోడు జొర్రిండు, కర్ణాటక నుండి వచ్చినోడు జొర్రిండు. అంతలోనే 52 లోపల ఎలక్షన్లు వచ్చే వరకు మద్రాసు నుండి వచ్చిన ఆంధ్రాలు అంతా జొర్రి మళ్ళీ మీకు
5,000 దొంగ ములికి సర్టిఫికెట్లు పట్టుకొని జొర్రి ఉత్తర జొర్రలేదు ములికి.
అయ్యా గిది ధమాకులు ఎక్కియాలరా మనము మనలకు.
వాళ్ళకు ఎక్కినది కాబట్టి ఏదో సంగతి చూస్తామని gaddar ఏం చెప్తారని వచ్చి కూర్చున్నారే. వాళ్ళు ఎక్కడ వాళ్ళు అనుకున్నా ఎక్కిన వాళ్ళకి గుంజేస్తారు మనది కాదు.
1952 తర్వాత ఇక ఆ పోరాటం వచ్చారు. ఆ పోరాటంలో ములికి గురించి వచ్చారు. ములికి ములికి అంటే లేదు, ఇక్కడ పుట్టినాం, ఇక్కడ పెరిగినాం, బాంచన్ గులాబుడని 700 సంవత్సరాల నుంచి బతికినాం. అసలు గమ్మతాలు ఏంటంటే ఇక్కడున్న భూస్వామి, ఇక్కడ ఉన్న దొర కూడా తెలంగాణ ఏలలేదు. అది సంగతి, సంగతి. That is the point. Deshapati, ఇక్కడ ఉన్న దొరలు భూస్వాములు కూడా తము రూల్ చేయాలి. వాళ్ళ రాజ్యంలో లేరాలి కదా, ఆ కుర్చీలో ఒకసారి కూకోవాలి కదా, ముట్టి కట్టుకోవాలి కదా, కుర్చీ అంటే వీడు కూకుంటాడు వీడు.
పట్టుకొని చేయబట్టే ఎవడన్నా ఒక్కసారి ముఖ్యమంత్రి అయితే వారింత దత్తి పెట్టి కుడిసి దులిపే లోపల కుడిసి పారేసినావు.
ఒరే దేశపతి, ఇక 4 ఏళ్ళు వాడు పరిపాలించిందో ఆంధ్రలోనే వచ్చింది.
అనా అనా
ఇక ఏకి ఏక్ సాలు ఒక్కడు పరిపాలించిండు జనారెడ్డి గాడు. ज्यादा से ज्यादा 1.5 ईयर वो भी पांचन गीचन बोल के चला है. ఈ 1.5 ఇయర్ తెలంగాణ కావాలి మనోడు 6 నెలలు rajaiah వచ్చిండు. మనకేముందిరా పోయి వస్తూ పోతే పోతే పోనీ అనుకున్నాడు. 6 rajaiah ఎంత గొప్పడు, ఏక్ సాల్ అయిపోయింది. అంతలోపు నేను తెలంగాణ మూమెంట్ వచ్చింది, మనోడు వచ్చిండు పివి నరసింహారావు. ఆ పివి నరసింహారావు ఇక్కడ స్టూడెంటేరా, ఇక్కడ స్టూడెంట్ వాడు వందే మాత్రమే డిస్మిస్ చేసేయాలని.
ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్.
ఆడు పివి నరసింహారావు వచ్చిన తర్వాత ఇక రాకరాక నాడు ఎంగల్ రావు వచ్చిండు. వాడు దేక్తే దేక్తే మూడో 2 ఏళ్ళు పెట్టిండు. అంతా తెలంగాణోడు కలిసి పాలిచ్చింది. నీకు 4, 4.5 సంవత్సరాలు బిడ్డ. ప్రియమైన ప్రజల, మీ ముందు ఎందుకోసం ఈ ఉద్యమం నడుస్తుంది? విద్యార్థులారా, మేధావులారా, ఎందుకోసం వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కావాలంటున్నారు? ఈరోజు ఈ సెప్టెంబర్ 17 నాడు అనేక మంది రక్తర్పణం చేశారు. విద్యార్థుల చరిత్ర మార్చారు. వాళ్ళ రక్తర్పణం చేసిన ఉస్మానియా యూనివర్సిటీ చాలా చరిత్రాత్మకమైనది. ఇక్కడికి వచ్చిన మీరు జ్ఞానవంతులు, తెలిసిన వారు. మీరు ఈ ఉద్యమాన్ని నడపాలి, మీరు ముందు ఉండాలి. మేము ఎంత చెప్పినా నాయకులం చాలుగాలం ఉంటాం, ఇటుకెళ్ళి అటు అటుకెళ్ళి ఇటు పోతా ఉంటాం, టోపీలు మారుస్తూనే ఉంటాం. కాబట్టి విద్యార్థులు నిజంగా వచ్చినప్పుడు ఉద్యమాలు ముందుకు వస్తాయి. నేను ఇంకా పాడేది కూడా ఉంది రాజారాం పర్మిషన్తో. ఇప్పుడు తర్వాత మన చాలా ధూమ్ధామ్ గోరెట ఇంకా ఎంకన మంకన మంకన మావడ అందేసి చాలా మంది వచ్చినాం. మీ దండం పెడితే పాడతాం. ఇప్పుడు బండెంక బండి కట్టి పాట పాడి నేను వెనక్కి వెళ్తాను అని అసలు
నువ్వు అంటే ఏందా వీడు ఒక నిమిషం ఒక నిమిషం అని.
అరే ఇది ఎట్లా ఇట్లా పట్టుకొని ఇట్లా దుంకుతాం రా.
అంటే తెలంగాణకు మైకులు ఎట్లున్నాయో బతుకులోడు గట్లే ఉన్నాయన్న.
ఏం చేస్తాం బిడ్డ
ఇప్పుడు అదే ఆంధ్రోని I club ఉస్కో అంటే డిస్కో అన్న ప్రోగ్రాలు ఉన్నాయనుకో, వైర్లు కనబడే మైకులే కనబడతాయి అన్న. మనకి అట్లుంటది. మనం తెచ్చుకోవాలన్నా బలవంతనని ఇప్పాలి గొంతులు, అంతే అన్న.
అంతేటవా? బండెంక బండి కొట్టు 16 పళ్ళు కొట్టు, ఏ పల్లె వస్తావు కొడుకో నైజాము సర్కరోడా, కారెంక కారు ఎక్కి సామరు కారు ఎక్కి ఏ కారులో వస్తావు కొడుకో కాంగ్రెసు దోపిడీ కొడుకా. బండెంక బండి కట్టి 16 బళ్ళు కట్టి ఏ బల్లే వస్తావు కొడుకో నైజాము సర్కరోడా, ఏ బల్లే వస్తావు కొడుకో నైజాము సర్కరోడా, ఏ బల్లే వస్తావు కొడుకో నైజాము. కారెంక కారు ఎక్కి జామారు కారు ఎక్కి వస్తావు కొడుకో కాంగ్రెస్ దోపిడి కొడుక, వస్తావు కొడుకో
ఏ కాంగ్రెస్ దోపిడి కొడుక, ఏ కాల వస్తావు కొడుకో కాంగ్రెస్ దోపిడి కొడుక.
పిల్లలంతా కలిసి పురుషులంతా కలిసి,
పిల్లలంతా కలిసి పురుషులంతా కలిసి,
పురుషులంతా కలిసి పసి పిల్లలంతా కలిసి,
ఈ పురుషులంతా కలిసి పిల్లలంతా కలిసి,
ఒడిశాల రాళ్ళు నింపి
వడి వడిగా కొట్టితేను,
ఒడిశాల రాళ్ళు నింపి
వడి వడిగా కొట్టితేను,
నీ మిలిటరీ వారి పేరు,
నీ మిలిటరీ వారిపోయారు,
నీ మిలిటరీ వారి పేరు,
నైజాము సర్కారోడా బందెనక బంది కొట్టి కరోడా, ఏ కొడుకో నైజాము సర్కారోడా.
ఒడిసేల రాళ్ళు నింపి వడి వడిగా కొట్టితేను,
ఒడిశాల రాళ్ళు నింపి వడి వడిగా కొట్టితేను,
కారపు నీళ్లు తెచ్చి
కళ్ళల్లో చల్లితేను, కారపు నీళ్లు తెచ్చి కళ్ళల్లో చల్లితేను,
నీ మిలిటరీ వారి పైరు,
నీ మిలిటరీ వారిపోయారు,
నీ మిలిటరీ వారి పైరు,
నైజాము సర్కారోడా, నీ మిలిటరీ వారిపోయారు, నైజాము సర్కారోడా, బందెనక బండి గట్టి 16 కట్టి ఏ కొడుకు నైజాము సర్కారోడా, మించినోడు నైజాము సర్కారోడా.
చుట్టుముట్టు సూర్యపేట,
నడుమ నల్లగొండ,
చుట్టుముట్టు సూర్యపేట,
నడుమ నల్లగొండ, చుట్టుముట్టు సూర్యపేట, నడుమ నల్లగొండ,
నువ్వు ఉండేది హైదరాబాదు,
దాని పక్కన గోలుకొండ, నువ్వు ఉండేది హైదరాబాదు, దాని పక్కన గోలుకొండ.
గోల్కొండ కిలా కింద, గోల్కొండ కిలా కింద నీ నైజాముకైతే గోరి కట్టినాం కానీ అంతకంటే డబుల్ డబుల్ మింగే ఈ వరల్డ్ బ్యాంకు ఈ నైజామోనికి మీరు ఎప్పుడు గోరి కడతారు? ఇప్పుడు ఉన్నోనికి
మనం అన్నా నైజామానికి గోల్కొండ కింద గోరిగడ్డ కదా, మరి వీనికి బాగా అభివృద్ధి హైటెక్ సిటీ అని చెప్పుకుంటున్నారు కదా. చుట్టుముట్టు జూబ్లీ హిల్స్, నువ్వు ఉండేది బంజారా హిల్స్, దాని పక్కన హైటెక్ సిటీ, దాని పక్కన హైటెక్ సిటీ, హైటెక్ సిటీ కింద, హైటెక్ సిటీ కింద, హైటెక్ సిటీ కింద, హైటెక్ సిటీ కింద నీ కోరికతం కొడుకు ఎమ్మెల్యే సర్కారోడా, నీ కోరికతం కొడుకు ఎమ్మెల్యే సర్కారోడా, నీ కోరికతం కొడుకు ఆందోళన సర్కారోడా, నీ కోరికతం కొడుకు కాంగ్రెస్ సర్కారోడా.
సభను మనం పూర్తిగా విజయవంతం చేయాలి.